హాయ్ ఫ్రెండ్స్, మరో 2 రోజుల్లో పిఎం కిసాన్ 2000 జమ ఈ పత్రం ఉన్న వారికి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to all time real fact news. Video నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కూడా మీ బంధుమిత్రులు కానీ అందరు కానీ రైతన్నలు కానీ షేర్ చేయండి. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రైతన్న పథకాలలో పిఎం కిసాన్కి సంబంధించి 2000 రూపాయలు అనేటివి అర్హుల ఖాతాలో ప్రతి జూన్, ఫిబ్రవరి, అదేవిధంగా అక్టోబర్ లేదా నవంబర్ నెలలో విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే మనకు అక్టోబర్లో పడాల్సిన ఈ యొక్క 2000 రూపాయలు అనేటివి నవంబర్కి అయితే పోస్ట్పోన్ కావడం జరిగింది. ఇలా చూసుకున్నట్లయితే నవంబర్ మొదటి వారంలో కల్లా ఈ యొక్క 2000 డబ్బులు ఎప్పుడు జమ అవుతాయని రైతన్నలు అయితే వెయిట్ చేస్తున్నారు. ఈ యొక్క నవంబర్లో దాదాపు రెండవ వీక్ అంటే చూసుకున్నట్లయితే ఫస్ట్ వీక్ ఆల్రెడీ కంప్లీట్ అవుతున్న తరుణంలో మరో 2 రోజుల్లో ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించిన 2000 రూపాయలు అర్హుల ఖాతాలో జమ అవుతాయని ప్రాథమిక సమాచారం. ఆల్రెడీ బీహార్ ఎలక్షన్స్ ఏదైతున్నాయో ఆ బీహార్ ఎలక్షన్స్కి సంబంధించి ఈరోజు తొలి విడత ఎలక్షన్స్ అవుతున్నాయి. తొలి విడత ఎలక్షన్స్ పూర్తయిన వెంబడే ముఖ్యంగా మనకు నరేంద్ర మోదీ గారు బటన్ నొక్కి 2000 రూపాయలు అయితే అర్హుల ఖాతాలో జమ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరైతే కంపల్సరీగా వారు ekyc ప్రక్రియ ఎవరైతే పూర్తి చేసుకుంటారో, అదేవిధంగా వారు ఆధార్ అప్డేట్ ఎవరైతే చేపించుకుంటారో, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయితే ఎవరైతే చేసుకుంటారో కంపల్సరీగా వారికి మాత్రమే ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించి 2000 రూపాయలు అర్హుల ఖాతాలో జమ చేస్తామని కూడా తెలపడం జరిగింది. మరి దీనిపై రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగింది. మరో 2 రోజుల్లో చూసుకున్నట్లయితే దాదాపు 8 లేదా 9వ తారీఖు లోపల అర్హుల ఖాతాలో 2000 రూపాయలు అనేటివి పడనున్నాయని ప్రాథమిక సమాచారం. కంపల్సరీగా మీరు ekyc ప్రక్రియ పూర్తి చేసుకుంటే ఈ యొక్క డబ్బులు పడతాయని గుర్తుంచుకోండి. ఎవరైతే ekyc ప్రక్రియ పూర్తి చేసుకోకుంటే కంపల్సరీగా మనకు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే ఆల్రెడీ మనకు అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. అక్కడ సంబంధించి ekyc ప్రక్రియ అనేది పూర్తి చేసుకుంటే మీకు ఆల్రెడీ మీకు మొబైల్ ఏదైతే ఇచ్చారో ఆ మొబైల్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఓటీపీ వస్తే మీకు ekyc సక్సెస్ఫుల్ అని వస్తుంది. దీని ద్వారా మీకు కంపల్సరీగా 2000 రూపాయలు అయితే పడతాయి. ఒకవేళ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ekyc ప్రక్రియ పూర్తి చేసుకుంటే వెంటనే మీరు పూర్తి చేసుకోండి. రానున్న రోజులలో కూడా ఈ యొక్క 2000 రూపాయలను 6000 రూపాయలు ఏదైతుందో వీటిని ప్రభుత్వం అయితే 9000 రూపాయలుగా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే 2000 రూపాయలు ఇచ్చేటివి ఇప్పుడు 3000 రూపాయలు ఇస్తామని ప్రాథమిక సమాచారం. వీటిపై ఇంకా కేంద్ర ప్రభుత్వం అయితే ఎటువంటి నిర్ణయం అయితే తీసుకుంటుందో వేచి చూడాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి.